మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సుమన్ టీవీ ప్రస్తుతం అయితే గట్టుప్పల్ మండల కేంద్రంలో ఉన్నాము. ఒక వార్త అయితే మరి గట్టుప్పల మండలంలో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఆ వార్త ఏంటంటే గట్టుప్పల మండలంలో ఆర్ఎంపీల అవ్వ అని ఒక వార్త అయితే చక్కర్లు కొడుతుంది. అది ఏంటిది అని తెలుసుకునే ప్రయత్నం చేసే టైంలో మరి ఒక బాధిత కుటుంబం అయితే మన దగ్గరికి రావడం జరిగింది. అది ఏమని అంటే ఆ లగ్గోని శేఖరు, చౌటుప్పల్ మండలానికి చెందిన లగ్గోని శేఖరు ఆ జూన్ రెండో తారీఖున ఇక్కడికి రావడం జరిగింది. జూన్ రెండో తారీఖు అంటే అక్కడ అంటే వాళ్ళ అత్తగారు ఊరు గట్టుప్పలు. ఈ గట్టుప్పల్లో కాటమయ్య బోనాలు ఉంటే ఆ ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే ఆయన ముప్పై ఒకటి తారీఖు రావడం జరిగింది. ముప్పై ఒకటికి వచ్చిన తర్వాత జూన్ రెండు తారీఖు నాడు ఆ ఛాతిలో నొప్పి లేస్తుందని ఆర్ఎంపీ డాక్టర్ పురుషోత్తం దగ్గరికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత ఆయన కొన్ని టాబ్లెట్లు, కొన్ని ఆ సిరప్లు కూడా ఇవ్వడం జరిగింది. అది వేసుకున్న ఐదు నిమిషాలకే ఆయన పరిస్థితి విషమించడంతో అతను అక్కడికక్కడే మృతి చెందడం జరిగిందని వాళ్ళు చెప్పడం జరుగుతుంది మనతోటి. ఇప్పుడైతే మనతో పాటు అంటే మా ఆర్ఎంపీ పురుషోత్తం డాక్టరు నిర్లక్ష్యం వైద్యం కారణంగానే నా భర్త చనిపోయిండని ఆవేదన వ్యక్తం చేస్తుందని మనకు తెలుస్తుంది. కాబట్టి ఇలాంటి నిర్లక్ష్య వైద్యం ధోరణి ఇంకా ఇన్ని రోజులు ఇలాంటి మాకే కాదు ఇంకెవరికన్నా జరగకుండా ఉండాలి, మాకు తగిన న్యాయం చేయాలని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఒక్కసారి అంటే మనతోటి చెప్పారు, ఇప్పుడు బాధిత కుటుంబం మనతోటే ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బాధిత కుటుంబం అయితే లగ్గోని సంజుత అంటే లగ్గోని శేఖర్ వాళ్ళ భార్య మొన్న డిఎంహెచ్ఓకు కలెక్టర్ కూడా గ్రీవెన్స్ డే రోజు ఆ ఒక ఫిర్యాదు అయితే డాక్టర్ పురుషోత్తం మీద ఇవ్వడం అయితే జరిగింది. మరి ఎందుకోసం ఇచ్చింది, ఏం జరిగింది, వాళ్ళకి ఏమి అన్యాయం జరిగింది, మరి వాళ్ళ ఇద్దరు పిల్లలు అయితే శేఖర్ ఇద్దరు పిల్లలు అనాథలయ్యారని మనకు తెలుస్తుంది. వాళ్ళ భార్య కూడా మనతో పాటే ఉంది, అడిగి తెలుసుకున్నాం డాక్టర్ పురుషోత్తం పైన ఆ ఎందుకు ఇలాంటి అంటే ఇలాంటి స్టేట్మెంట్ ఇవ్వడం, ఫిర్యాదు ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారికి, డిఎంహెచ్ఓ వారికి, వాళ్ళు ఏమన్నా ఇన్వెస్టిగేషన్ చేసిర, వాళ్ళకి ఏమన్నా న్యాయం జరిగిందని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, మొన్న మీరు డాక్టర్ పురుషోత్తం పైన ఒక ఫిర్యాదు అయితే ఇవ్వడం జరిగింది, ఆ వార్త ఆ సంచలనంగా మారింది, మరి దానిపైన మీ స్పందన ఏంటి?
నా పేరు లగ్గోని సంజూత, మా సార్ పేరు లగ్గోని శేఖర్, మాది చౌటుప్పల్ మండలం. మేము జూన్ ముప్పై ఒకటి మే ముప్పై ఒకటిన గట్టుప్పల్ మండలంలో కాటమయ్య పండుగకు మా అమ్మగారింటికి రావడం జరిగింది. జూన్ రెండవ తేదీన మా భర్త గారికి ఛాతీలో నొప్పి లేస్తుందని డాక్టర్ పురుషోత్తం దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆయన ట్రీట్మెంట్ చేసి చూసి ఏం కాదమ్మా అనేసి ఒక రెండు టాబ్లెట్లు ఇవ్వడం జరిగింది, ఒక సిరప్ ఇవ్వడం జరిగింది జరిగింది తర్వాత మాకు అప్పుడు సీరియస్గా ఉంది, వెళ్ళిపోండి ఎక్కడనైనా పెద్ద హాస్పిటల్ వెళ్ళిపోండి అని మాత్రం చెప్పలేదు ఆ సారు. ఏం కాదని చెప్పంగానే అతని మాటలు నమ్మేసి మేము ఇంటికి వచ్చి టాబ్లెట్లు వేసుకొని ఇట్లా అడ్డం మురుగుతూనే ఉన్నాడు. ఆయన అస్వస్థతకు గురి అయ్యిండు. గురి కాగానే ఎమ్మటే మళ్ళీ రిటర్న్ తీసుకెళ్ళడం జరిగింది. రిటర్న్ తీసుకెళ్ళినాక మళ్ళీ హాస్పిటల్కే తీసుకెళ్ళినాం, డాక్టర్ పురుషోత్తం దగ్గరికే మళ్ళీ సెకండ్ టైం తీసుకెళ్ళిపోయినాం ఇట్లా చేస్తున్నాడని.
అంటే ఎక్కడ తీసుకుపోయారు రిటర్న్? పురుషోత్తం దగ్గర తీసుకుపోయారు.
తీసుకెళ్ళంగానే అక్కడే చనిపోయిన ఆ వ్యక్తిని ఐదు ఫస్ట్ ఐదు పోయిన ఐదు నిమిషాలకే ఇంటికి తీసుకొచ్చినాం. ఐదు నిమిషాలలోనే ఆయన అట్లా గురి కావడంతో మళ్ళీ ఎమ్మటే తీసుకుపోయినాం. తీసుకుపోయినాక అక్కడే చనిపోయిన వ్యక్తిని ప్రాణం ఇంకా చ చనిపోయినారు.
అంటే అప్పటికే చనిపోయింది శేఖర్.
చనిపోయిన విషయం మాకు తెలియకుండా నాడి మెల్లగా కొట్టుకుంటుంది, ఈయన బతికే ఉండు మెల్లగా కొట్టుకుంటుంది, ఆయన హాస్పిటల్లో గొడవ అవుతుంది అనుకున్నారో మరి ఎట్లా అనుకుర్రో మమ్మల్ని మభ్యపెట్టి వెళ్ళిపోండి నాడి మెల్లగా కొట్టుకుంటుంది అని చెప్పి మమ్మల్ని చౌటుపల్లికి పంపించేసిర్రు మమ్మల్ని.
ఎక్కడికి పో అన్నాడు?
మేము ఆ డాక్టర్ మాటలు నమ్మి నిజమేనేమో ఇంకా ప్రాణం ఉందో ఏమో అనుకొని మేము ఆయన మాటలు నమ్మి ఆ హాస్పిటల్లో తీసుకెళ్ళడం జరిగింది. చౌటుప్పల్ డాక్టర్ రాంప్రసాద్ దగ్గరికి తీసుకెళ్ళినాం. తీసుకెళ్తే సార్ చెక్ చేసి అంతా చూసి ఈయన చనిపోయినారమ్మా, she is no more, నరాలన్నీ చాలా బిర్రుగా అయిపోయినాయి, she is no more, heart attack వచ్చినట్టుంది ఈ అబ్బాయికి, నరాలన్నీ బిర్రైనాయి.
అంటే అప్పటికి ఎంతసేపు అవుతుంది చనిపోయిందని చెప్పిండు?
మేము పోయేసరికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది. చౌటుపల్లి గట్టుపల్లి నుంచి చౌటుపల్లి పోయేసరికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది. అప్పటికే నరాలన్నీ బిర్రైనాయి, ఈ మొత్తం చల్లగా అయిపోయింది అమ్మాయి, ఈయన చనిపోయినాడు అని చెప్పగానే మేము ఇంటికి తీసుకెళ్ళినాం. ఇంటికి తీసుకెళ్ళి చేసి మేము అంత్యక్రియలు అవన్నీ చేసుకున్నాం. మాకు ఏం తెలియలేదు, ఎక్కడ తెలియలేదు.
సరే, దీనికి అయితే మీరు ఒక ఫిర్యాదు అయితే ఇచ్చారు, ఏమైనా ఇన్వెస్టిగేషన్ జరిగిందా?
సరే ఏం జ నాకు అధికారులు ఏ ఒక్క అధికారి కూడా నాకు ఫోన్ చేయలేదు, నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ఎట్లా జరిగింది ఏం జరిగిందమ్మా అని నన్ను ఎవరు ఇన్వెస్టిగేషన్ చేయలేదు, ఎవరు ఫోన్ కూడా చేయలేదు.
అధికారులు ఏమైనా స్పందించారా?
నాకు ఎవరు సాయం చేయకపోయేసరికి నేను కలెక్టరేట్ ఆఫీస్కి వెళ్ళిన, కలెక్టరేట్కి డిఎంఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఇట్లా అన్యాయం జరిగింది, నాకు ఇద్దరు పిల్లలు, నా కుటుంబం ఆధారమే నా భర్త, ఆయన లేకపోతే నాకు ఇబ్బంది అవుతుంది, నా పిల్లల పరిస్థితి చాలా విషమంగా ఉంది, నాకు తగిన న్యాయం చేయాలని కలెక్టరేట్ మేడం
అంటే డిఎంహెచ్ఓ ఏం చెప్పింది, ఏం చెప్పండి మరి?
ఆల్రెడీ మేము రిపోర్ట్ ఏమంటారు ఎంక్వైరీ చేసినాం, దీని మీద రిపోర్ట్ వచ్చింది అనేసి చండూరు డాక్టర్కి ఫోన్ చేసి అడిగి
ఎవరు చండూరు డాక్టర్ అంటే మెడికల్ ఆఫీసరా?
రాజు సార్ రాజు సార్కి ఫోన్ చేయడం జరిగింది.
రాజు సార్.
మా మేము చూస్తుండగానే రాజు సార్కి ఫోన్ చేశారు. చేసి ఏమైంది, ఎట్లా వీళ్ళు గట్టుపల్లి మండలం నుంచి వీళ్ళు ఇట్లా వచ్చిర్రు అని అంటే ఆల్రెడీ ఎంక్వైరీ చేసినాం సార్, ఎంక్వైరీ చేసినాము, రిపోర్ట్ కూడా పంపించేసినాం ఆల్రెడీ అని ఆ సార్ చెప్పడం జరిగింది. ఆ సార్ మరి ఎవరిని ఎంక్వైరీ చేసిండు, ఎవరిని డీటెయిల్స్ అడిగిండు, ఇంటి పక్క ఆ డిఎంఓ సార్ అడిగిండు, ఇంటి పక్కల చుట్టుపక్కల ఎవరినైనా ఎంక్వైరీ చేసినాం అంటే చేసినా అని చెప్పిండు. మరి ఎవరిని చేసిండు, ఎక్కడ చేసిండు, మమ్మల్ని సంప్రదించలేదు.
మిమ్మల్ని సంప్రదించలేదు అసలు.
ఎవ ఆ డాక్టర్ పురుషోత్తం అనేట ఆయన మంచి వైద్యం చేసిండని ట్రీట్మెంట్ చేసిండని ఇచ్చిండా, చెడు వైద్యం చేసిండని ట్రీట్మెంట్ ఇచ్చిండా మాకు తెలియదు. ఆ సార్ రిపోర్ట్లో ఏం రాసిండు అనేది విషయం మాకు ఇప్పుడు కన్ఫర్మేషన్ కావాలి.
మరి కలెక్టర్ని కూడా కలిసారు. కలెక్టర్ ఏం చెప్పింది?
కలెక్టర్ ఏం చెప్పింది, మళ్ళీ ఎంక్వైరీ చేయమని సార్ వాళ్ళకి చెప్పింది, చెప్పారు.
డిఎంహెచ్ఓకి చెప్పింది.
చెప్
ఇప్పటిదాకా ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది మీరు ఇచ్చి?
మేము ఇచ్చి టూ డేస్ అయిపోయింది.
అయినా ఏమన్నా ఫోన్లు చేశారా ఇప్పటిదాకా?
ఎవ్వరు ఒక్క ఫోన్ కూడా చేయలేదు మాకు ఇప్పటిదాకా. ఎవరు ఒక ఫోన్ కూడా చేయలేదు. నా ఫోన్ నెంబర్ కూడా రాసిచ్చాను వాళ్ళకి.
సరే, మీరు ఇప్పుడు ఏం న్యాయం కావాలంటారు? అంటే ఎట్లా కావాలంటారు? ఇట్లాంటి వైద్యం చేసి
ఇట్లా నీ నాకు అన్యాయం జరిగినట్టు వేరే వాళ్ళకు కూడా అన్యాయం జరగొద్దు. చేస్తేనేమో మంచి వైద్యం చేయండి, లేకుంటే ఇట్లా వైద్యాలు చేసి చిన్న పిల్లలు ఉంటారు, పిల్లలు అన్యాయం మాత్రం చేయకండి,
అమాయకులను చంపకూడదు అంటారు.
చంపకూడదు.
అయితే మనం చూసుకున్నట్లయితే సంజీత మాటలలో నిజంగా ఒక అంటే బాధ అయితే కనిపిస్తుంది. అధికారుల దగ్గరికి పోతే మరి చండూరు మెడికల్ ఆఫీసర్ మాస రాజు కూడా ఆయన డిఎంహెచ్ఓ ఫోన్ చేస్తే మేము ఇన్వెస్టిగేషన్ చేసినాము, ఆ ఇంటి పక్కల వాళ్ళని కూడా అడిగినామంటే అంటే బాధిత కుటుంబాన్ని సంప్రదించకుండానే ఇన్వెస్టిగేషన్ ఎలా చేస్తారని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సరైన పద్ధతిలో ఇన్వెస్టిగేషన్ చేయాలని సంయుత కోరుతుంది. కాబట్టి ఇలాంటి అన్యాయం ఎవరికి కూడా జరగకూడదు, నాకనే కాదు ఎవరు కూడా జరగకూడదు. ఆ అర్హత లేని వైద్యం చేసి అమాయకుల ప్రాణాలు నిండు ప్రాణాలు బలిగొంటున్నాడు ఆ డాక్టర్ ఆర్ఎంపి పురుషోత్తం అని ఆ ఆవేదన వ్యక్తం చేస్తుంది. ఆయన పైన తగిన చర్యలు తీసుకోవాలని కూడా చెప్తున్నది. నాకు చిన్న పిల్లలు ఉన్నారు, ఆ ఆయన ఉంటేనే మా బతుకు తెరువు, ఇవాళ ఆయన లేడు. ఇప్పటికీ ఇరవై ఇరవై ఐదు రోజులైనా కూడా ఇప్పటి వరకు అధికారులు లాలుచుపడి కూడా మరి ఇప్పటిదాకా కూడా ఏది కూడా నిజాన్ని కప్పిపెట్టే ప్రయత్నం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తుంది. అయితే మనం చూసుకున్నట్లయితే కలెక్టర్ గారిని కూడా ఆమె కలవడం జరిగింది. కలెక్టర్ గారిని కలిస్తే అమ్మ నువ్వు ఏమీ బాధపడకు, నేను ఆదేశాలు జారీ చేస్తానని డిఎంహెచ్ఓకు చెప్పడం జరిగింది. డిఎంహెచ్ఓకు చెప్తే అక్కడి నుంచి చండూరు అంటే ఆయన ఇన్ఛార్జిగా ఉన్నాడు ఇక్కడ గట్టుప్పల మండలానికి, చండూరు మండలం నుంచి మాసరాజు గారికి ఫోన్ చేస్తే సార్ ఇన్వెస్టిగేషన్ పూర్తయింది, మీకు రిపోర్ట్ కూడా పంపాను సార్ అని చెప్పడం అది సమంజసం కాదని ఈ సంయుత ఆవేదన వ్యక్తం చేసి, కాబట్టి ఇలాంటివి కూడా మా గతంలో కూడా కొన్ని నెలకొన్నాయని కూడా మనకు వార్తలు వినిపిస్తున్నాయి. కాబట్టి దీనిపైన కఠినంగా చర్యలు తీసుకొని అంటే పురుషోత్తం పైన ఆర్ఎంపి డాక్టర్ పైన చర్యలు తీసుకొని కఠినంగా శిక్షించాలని, అదేవిధంగా తగిన న్యాయం చేయాలని కూడా ఆ కుటుంబం ఆవేదన వ్యక్తం చేస్తుంది. పాటు మరి లగ్గోన్ శేఖర్ చనిపోయిండు, అతని కుమారుడు కూడా చిన్న కుమారుడు మనతో పాటే ఉన్నాడు. నాన్న నీ పేరు ఏం పేరు?
దీక్షిత్ ప్రియ.
దీక్షిత్. మీ డాడీ పేరు?
శేఖర్.
శేఖర్. మీ దేవురు?
మాది మా చౌటుప్పల్.
ఇది ఈ గట్టుప్పలకి ఎందుకు వచ్చారు మీరు?
పండగకు వచ్చినాం.
పండుగకు వచ్చినారు. మీ డాడీ ఎట్లా చనిపోయిండు?
హార్ట్ అటాక్ వచ్చింది.
ఏడికి తీసుకుపోయారు మీ డాడీని మరి హార్ట్ అటాక్ వస్తే?
కురోస్ కురోస డాక్టర్ కాడికి తీసుకెళ్ళినాం.
పురుషోత్తం డాక్టర్ గారు తీసుకున్నారు. ఏమి ఇచ్చిండు ఆయన మరి?
రెండు ట్యాబ్లెట్లు ఒక టానిక్ ఇచ్చిండు.
ఎంతసేపటి చనిపోయిండు మీ డాడీ?
ఫైవ్ సెకండ్స్లో.
ఫైవ్ సెకండ్లో చనిపోయిండు, అంటే ఐదు నిమిషాలలో చనిపోయిండు. మరి మీరు కలెక్టర్ కార్డు కూడా పోయారు మీ మమ్మీ మీరు. మేడం ఏం చెప్పింది?
న్యాయం చేస్తాను చెప్పింది.
న్యాయం చేస్తానని చెప్పింది. అయితే మనం చూసుకున్నట్లయితే అబ్బాయి కంటే చిన్న అబ్బాయి కాబట్టి ఏం చెప్పలేకపోతున్నాడు. నిజంగా వాళ్ళ బాధదైనా చూసి కలెక్టర్ గారు, డిఎంహెచ్ఓ గారు వాళ్ళని బాధని అర్థం చేసుకుని ఆ కుటుంబానికి తగిన న్యాయం చేయాలని ఆ, వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ రామలింగాచారితో మహేష్, గట్టుపల్, సుమన్ టీవీ.